Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆధార్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త ప్రకటించడం జరిగింది. ఆ శుభవార్తకు సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఆధార్ అప్డేట్ చేసుకోపోయినా, అంటే గడిచిన పది సంవత్సరాలలో మీ యొక్క ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోతే గనక ఇప్పుడు అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే మనకు సంక్షేమ పథకాలు అమలవ్వాలన్నా, సబ్సిడీ పథకాలు రావాలన్నా, ఇంటికి సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి ఒకటి అని ఏమీ చెప్పలేము. ప్రతి ఒక్క పనికి ఇప్పుడు ఆధార్ కార్డు అయితే అడుగుతున్నారండి. సో అది కూడా ఏపీలో చూసుకుంటే తల్లికి వందనం పథకం దగ్గర నుంచి అన్ని పథకాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోమని చెబుతున్నారు ఏపీ ప్రభుత్వం వారు. అందులో భాగంగానే ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోండి. సో మనకు ఆధార్ కార్డు ఉచితంగా అప్డేట్ చేసుకునే గడువుని పొడిగించడం జరిగింది. గతంలో నిర్ణయించిన గడువు ముగిసింది. ఇప్పుడు మనకు సెప్టెంబర్ పద్నాలుగో తేదీ వరకు పొడిగించడం జరిగింది. సో ఎవరైతే ఇంకా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకో లేదో అలాంటి వారందరూ కూడా అప్డేట్ చేసుకోండి, ఉచితంగానే అప్డేట్ చేస్తున్నారు. సో అప్డేట్ చేసుకునేందుకు యుఐడిఐఏ అనే వెబ్సైట్ ద్వారా మనకు ఆధార్ నంబర్ క్యాప్చర్ ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలి. తర్వాత అవసరమైన డాక్యుమెంట్స్ని సమర్పించాల్సి ఉంటుంది. సో సెప్టెంబర్ పద్నాలుగో తేదీ చివరి తేదీ అండి. సో మీ యొక్క పేరు కానివ్వండి, మీ యొక్క తండ్రి పేరు కానివ్వండి, మీ ఇంటి పేరు కానివ్వండి, మీ యొక్క అడ్రస్, మీ యొక్క జెండర్, వీటిలో ఏదైనా కానీ చేంజెస్ మరియు అప్డేట్ చేసుకునేందుకు ఉచితంగా సెప్టెంబర్ పద్నాలుగో తేదీ వరకు లాస్ట్ డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ మధ్యకాలంలో అయితే మనకు ఎలక్షన్స్ ఉన్న కారణంగా అప్డేట్ చేసుకున్నా కానీ మనకు అప్డేట్ అయితే అవ్వలేదు. మనం ఎన్నిసార్లు అప్డేట్ చేసుకున్నా కానీ పదే పదే మనకు రాకుండా రెడ్ కలర్లో అయితే పడిపోతూ వచ్చింది. అయితే ఇప్పుడు అప్డేట్స్ అయితే జరుగుతున్నాయి. సో నేను కూడా చాలాసార్లు ట్రై చేశాను అప్డేట్ చేసుకున్నాను, కానీ మనకు ఎలక్షన్స్ ఉన్న కారణంగా అయితే ఆధార్ కార్డు అనేది అప్డేట్ అవ్వలేదు. అలాగే మనం ఏమైనా ఇంటి పేరు కానివ్వండి, తండ్రి పేరు, మీ పేరు ఏమైనా చేంజెస్ చేయాలన్నా, ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ చేంజ్ చేయాలన్నా కానీ మనకైతే జరగలేదు. కానీ ఇప్పుడైతే మనకు ఆధార్ కార్డులో చేంజెస్ చేసుకోవడానికి వీలు కల్పించడం జరిగింది. సో మనకు ఈ సెప్టెంబర్ పద్నాలుగో తేదీ వరకు లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. ఎవరైనా ఫ్రీగా చేయించుకోవాలంటే తప్పకుండా చేయించుకోండి. సో మన యొక్క ఆధార్ ఎంట్రీ అనేది చాలా ముఖ్యం కనుక ఎవరైనా అప్డేట్ చేసుకోకపోతే తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.